శ్రీకాళహస్తిలో దీపావళి సందర్భంగా టపాకాయల విక్రయ సముదాయ ప్రదేశాన్ని ఖరారు చేయనున్నామని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలియజేశారు. శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయంలో మంగళవారం ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. దీపావళి నెల అక్టోబర్ ఇరవయవ తేదీన రానున్న నేపథ్యంలో దీపావళి సంబరాలు నిర్వహించుకోవడానికి దీపావళి టపాకాయలు విక్రయదారులు ఈ పర్యాయం ఎక్కడ వ్యాపార సమూహాన్ని ఏర్పాటు చేయాలో అధికారులతో కలిసి శ్రీకాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మరియు మెన్స్ డిగ్రీ కాలేజీ ప్రహరీ మైదానాన్ని పరిశీలించామని, వాటిని రేపు అధికారులతో మరియు వ్యాపారస్తులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించి ప్రజలకు మరియు వ్యాపారస్తులకు ఎక్కడ అనువైన స్థలం ఉంటుందో ఆ స్థలాన్ని వ్యాపారస్తులకు అందజేసి వ్యాపార సముదాయాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన తెలియజేశారు. వ్యాపారస్తులు దుకాణానికి దుకాణానికి మధ్య మూడు అడుగులు మరియు సేఫ్టీ రిక్రూట్మెంట్ వాడాలని వ్యాపారస్తులను కోరారు. ప్రభుత్వ నిబంధనలను పాటించాలని తెలిపారు. ప్రజలు కూడా ఈ పర్యాయం దీపావళి సంబరాలలో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా దీపావళి పండుగ వేడుకలు చేసుకోవాలని తెలిపారు. మరియు చిన్నారులచే టపాకాయలు కాల్చేటప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని కోరారు. సాధ్యమైనంత వరకు చిన్నారులచే టపాకాయలు కాల్చకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని తెలిపారు. వీధుల్లో ఆకతాయిలు టపాసులు కాల్చుతూ వెకిలి చేష్టలు చేయకూడదని, ఇలాంటివి ఏవైనా తమ దృష్టికి వస్తే వెంటనే వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
కాకుండా వచ్చే ఇరవయో తారీఖుని దీపావళి రావడంతో దీపావళికి సంబంధించి నిన్న మొన్న జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అంటే ఎనిమిదో తారీఖు జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. జాయింట్ ఇన్స్పెక్షన్లో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మరియు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ రెండింటిని సందర్శించాము. ఇప్పుడు రేపు జిల్లా డివిజనల్ కోఆర్డినేషన్ మీటింగ్ నాలుగు రేపు బుధవారం పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఆ రెండు గ్రౌండ్స్లో ఏ గ్రౌండ్స్లో పెడితే అందరికీ సేఫ్టీగా ఉంటుంది. అలాగే లబ్ధిదారులకి మరియు ఎవరైతే కొనుక్కుంటున్నారో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళిద్దరికీ సేఫ్టీ నామ్స్ ప్రకారంగా చూసుకుని రేపు బుధవారం డిసైడ్ చేసి అది ఏ ప్లేస్ అనేది డిసైడ్ చేసి చెప్పడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.